కట్టహారి జాతక కథపై ఇది మా సంక్షిప్త విశ్లేషణ. అయితే ఈ కథలో ఒక పెద్ద చిక్కుముడి ఉంది. కోసలరాజుకి తన భార్య తక్కువ కులానికి చెందినదని తెలుస్తుంది. అంతే, ఆయన ఆమెను, వాళ్ల కొడుకును అందరి ముందు అవమానించి వెలివేస్తాడు. దీంతో రాజకుటుంబంలో ఒక పెద్ద గొడవ మొదలవుతుంది. మరి ఈ సమస్యను బుద్ధుడు ఎలా పరిష్కరించాడో తెలుసా? ఆయన రాజుతో నేరుగా వాదించలేదు. దానికి బదులుగా ఒక అద్భుతమైన కథ చెప్పాడు. సో మొదటిగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఇదే. ఎదుటివారిని మార్చాలంటే ఒక్కోసారి సూటిగా చెప్పడం కన్నా పరోక్షంగా చెప్పడమే బాగా పనిచేస్తుంది. ఇక రెండవది బుద్ధుడు వాడిన తెలివైన వాదన. ఆయన చెప్పిన ఆ కట్టహారి కథలో బోధిసత్వుడు తన తండ్రి రాజవంశం వాడేనని నిరూపించుకుంటాడు. బుద్ధుడు అదే లాజిక్ను రాజుకు వర్తింపజేశాడు. రాజవంశంలో తండ్రి వంశమే ముఖ్యం కదా. మరి అలాంటప్పుడు తల్లి నేపథ్యంతో సంబంధం లేకుండా కొడుకుకి రాజ్యంపై పూర్తి హక్కు ఉంటుంది. అంటే ఎదుటివారి నమ్మకాలను వాడుకునే వారి ఆలోచనలను మార్చవచ్చన్మాట. అంతిమంగా ఈ కథ వేల ఏళ్ల నాటిదైనా సరే వారసత్వం, సామాజిక న్యాయం, అంగీకారం లాంటి అంశాలపై నేటికీ మనల్ని ఆలోచింపచేస్తూనే ఉంటుంది.